సరే ఆగు, నీ అంత తెలుసు, ఆగు. అయిపోయి అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, నువ్వు అయిపోయి ఆగు. నువ్వు చూడు చూడు కావాలని చూడు, నువ్వు చూడు చూడు కావాలని చూడు. ఇంటికి వెళ్ళొద్దు, ఇంటికి వెళ్ళొద్దు. ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోవాలి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోవాలి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. చూడు ఒకసారి ఎట్ట అయ్యింది. చూడు ఒకసారి, చూడు ఒకసారి ఎట్ట అయ్యింది. చూడు ఒకసారి.
నీ పెంట మేము వాసన చూడాలా? నీ పెంట మేము వాసన చూడాలా?
మొత్తం ఎట్ట అయింది వాళ్ళ అంత అయింది.
ఎవరు అబ్బే
మొత్తం ఎట్ట అయింది వాళ్ళ అంత అయింది.
ఎవరు అబ్బే నిదాను
రా కొట్లో అప్పుడు జాగ్రత్త.
నిదాను
కొట్లో అప్పుడు జాగ్రత్త. రా ఏదే
పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర?
రా ఏదే.
పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర? ఏమైంది నీకయిందా?
పొద్దు నుంచి ఇదే ఈ చూడు ఒకసారి, ఇక చూడు.
ఏ పోరా, ఏంద్రా ఇరేషనల్ మాకు వస్తావేంద్రా?
ఇది వేసుకోమంటే వేసుకోలేవు నువ్వు, ట్యాబ్లెట్ వేసుకోమంటే.
పోరా ఏ పోరా, ఏం వేసుకునేది? నేను వేసుకునేదిరా ట్యాబ్లెట్లు, నేను వేసుకునేదిరా ట్యాబ్లెట్లు.
నీ వల్ల నేను వేసుకోవాల్సి వచ్చింది కాదు.
ఏ ఏ పోరా, ఏంద్రా ట్యాబ్లెట్లు ఏం వేసుకునేది?
ఈయన వేసుకోమంటే వేసుకోలేదా? ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోవాలి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోవాలి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. కాదు చూడు బాబాయ్, చూడు ఒకసారి ఎట్ట అయిందో.
ఏ ఏంద్ర చూసేది? ఏరుకునే నువ్వు ఏరుకొని మమ్మల్ని చూడమంటావేంద్రా?
సరే నీళ్ళు కొంచెం నీళ్ళు ఎత్తురా బాబాయ్,
ఏంద్రా ఏ ఎవరు నీళ్ళు ఎత్తుకొచ్చారు? ఏంద్ర నీళ్ళు ఎత్తుకొచ్చారు? పోరా, ఎవరు నువ్వు నీళ్ళు ఎత్తురామంటావు?
కొంచెం ఎత్తురా బాబాయ్ నీళ్ళు.
ఏ ఎవరు నువ్వు ఏరుకొని వచ్చి మా దగ్గరకు వచ్చి నీళ్ళు ఎత్తురంటావు?
యో ఏరుకొని కాదు, వత్తంటే అయ్యింది ట్యాబ్లెట్లు పవర్ అది.
ఎందుకయిందిరా? ఏంద్రా ఏడ నీళ్ళు పెట్టి కడుక్కోవచ్చు కదా, కడుక్కోవచ్చు కదా నువ్వు.
నా ఇక్కడ దొరుకులు ఏముండే
ఏయ్ ఏడంటారు దొరువులు దొరువులు ఉంటారు నీకు. ఏడా ఏడా ఏడ ఏరుకొచ్చి ఏడుకొచ్చావు?
కొంచెం ఎత్తురా చెప్పు బాబాయ్. యో కొంచెం ఎత్తురా చూడు ఒకసారి ఎట్ట అయ్యింది.
ఏ ఏ ఎదురు చూసి ఏ ఏ ఎదురు చూసి మమ్మల్ని చూడమంటావు ఇంద్రా?
చూడు ఒకసారి, చూడు ఒకసారి ఎట్ట అయ్యింది. చూడు ఒకసారి, ఇది చూడు, ఇగో చూడు, నీ వల్ల ఇదంతా
ఏ ఎవరు నువ్వు? ఏ ఏ ఏంద్ర మాకు ఏంద్ర చెట్టు గబ్బు కొట్టమని మాకు చూపుతారు పెంట పెంట.
కాదు. ఇగో వాసన చూడు, చూడు వాసన.
ఏ ఏ బారా, ఏ ఏంద్ర వాసన? నేను వాసన చూసేదిరా, నేను వాసన చూసేదిరా, నేను వాసన చూసేదిరా.
మరి నువ్వు వేసుకోండి వేసుకున్నావా?
ఏంద్ర నీ పెంట మేము వాసన చూడాలా? నీ పెంట మేము వాసన చూడాలా? నీ పెంట మేము వాసన చూడాలా?
నీళ్ళు ఎత్తురా బాబాయ్,
ఏ ఎవరు తెమ్మంటా? ఏ ఎవరు తెమ్మంటారు? నీళ్ళ నీళ్ళు ఎవరు తెమ్మంటా? మా దగ్గరకు వచ్చి నువ్వు ఏడ ఏరుకు ఏరుకొచ్చి మా దగ్గర నీళ్ళు ఎత్తినట్టావు.
వెళ్ళిపోతా ఎత్తురా, ఊర్లోకి వెళ్తే మళ్ళీ పరువు పోతుంది.
ఏంద్రా నీ వాసన?
మజాక్ చేస్తున్నావు?
ఎత్తురా నువ్వు, ఎత్తు ఎత్తుకురావా, ఎత్తు ఎత్తుకురావా?
ఏంద్ర వాసన నువ్వు? ఏంది? నేను ఎత్తున్నాను ఎత్తున్నాను.
ఇట్రా మాట, ఇట్రా మాట రా, ఇట్రా ఇట్రా మాట.
ఏ ఏంద్ర నీకు? అరే ఎవరు? ఏ ఏంద్ర దగ్గరకు వస్తావు, దగ్గరకు వస్తావు ఏంద్ర? ఏ ఏంద్ర నేను నేను వాసన చూసేదిరా నీ పెంట?
వాసన చూడు ఒకసారి,
ఏంద్రా నేను వాసన చూసేదిరా?
తీసుకురావా?
ఏంద్రా వాసన చూసేదిరా? ఏంద్రా ఏంద్రా
ఈయన వల్ల వేసుకుంది నేను ట్యాబ్లెట్లు వేసుకో, ఈ
ఏం చేసుకున్నావు అంటే ఏం చేసుకున్నా?
ఏ ఏ టాబ్లెట్లు ఏ టాబ్లెట్లు వేసుకునేది?
ట్యాబ్లెట్లు వేసుకో నీ వల్ల. కడుపులో మంట అలర్జీ మొత్తం ఫ్రీగా మలమూత్రం పోయిద్దని తీసుకొచ్చా.
అయితే నీకు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకున్నావు, నువ్వు వేసుకోవాలి, మేము వేసుకోవాలి, వేసుకో.
నువ్వు ఆ రోజు వేసుకోలేదుగా, వేసుకోపోవడం వల్ల నాకు చూడు చెప్పేది నువ్వు నాలుగు ఎగస్ట్రా వేసుకుంది నీ మీద కోపంతో.
ఏ చెప్పు ఏది? నాలుగు ఎకర్స్ వేసుకున్నావు, ఇంకో ఇంకొక ఐదు వేసుకో పోయేవాడు ఒకసారి, ఇంకొక ఐదు వేసుకో పోయేవాడు ఒకసారి, ఒకసారి పోయేవాడు రా.
మొన్న నుంచి మోసం తగ్గట్లే నాకు నాకు. సరే నీకు సరే నేను పోతా ఇట్రా రా.
ఏ నాగరాజేంద్ర, ఏ పోరా, ఏంద్ర నాగరాజేంద్ర పెంట తెచ్చి నాగరాజు అన్నట్టు.
చూడు బాబాయ్ వాసన వాసన రాదు.
ఏ చీ, ఎవడు నువ్వు దుర్మార్గుడు? ఎవడు? ఏ దగ్గర దుర్మార్గుడు ఎవడు? పెంటలో మాకు పోయిపోతావు.
నీ నీళ్ళు తీసుకురా మనకు కొంచెం
ఎవడు నీళ్ళు తీసుకురమ్మంటావు?
తాడు తాడు
నీళ్ళు తీసుకురా బాబాయ్,
ఏ ఏంద్ర నీళ్ళు నీళ్ళు తీసుకొచ్చేదా?
తాడు.
నీళ్ళు తీసుకొచ్చేది నీకు నీళ్ళు తీసుకొచ్చేదిరా?
కడుక్కుంటాకే
చీ, ఎవడు నువ్వు?
తీసుకురా నువ్వు, తీసుకురావా?
తేను పా, తేను పా.
అట్టింటికి వెళ్తా చదువుతాగు.
మొత్తం నీ గుడ్లు మొత్తం నీ గుడ్లు మొత్తం రాత చదువుతా నేను.
ఇంటికెళ్ళేంద్రా ఇంటికెళ్ళేంద్రా? ఏ ఎవరు ఎవరికి రాస్తా?
నీకే చూడు మొత్తం ఎట్ట నీ వల్ల అంత అయింది, మొత్తం ఎట్ట నీ వల్ల అంత అయింది.
ఎంత రాస్తావురా? ఏయ్ ఎవరు అబ్బే ఎవరు అబ్బే?
నువ్వు నువ్వు తీసుకురావా మాట?
ఏయ్ నేను తీరాను, తీసుకురాను తీసుకురాను.
తీసుకొత్త తీసుకురావా?
ఏయ్ నేను తీసుకురాను. ఏ ఏంద్రా?
ఏయ్ ఎత్తుకొత్త మర్యాద చదువుతున్నా, ఎత్తుకావా?
ఏయ్ ఏంద్రా ఏయ్ అబ్బే అరే ఎవరు నీ అమ్మ, ఎవరు నువ్వు? చెయ్యి ఎవరు నువ్వు? కొడుకు ఏంద్రి ఇదే ఇదేంద్రా? చెయ్యి ఎవరు ఎవరు మాకు పోతావు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? చెయ్యి చెయ్యి చెయ్యి.
నువ్వు నువ్వు కూర్చోవా?
ఏయ్ నేను కూకుంటే కూకుంటేరా నీళ్ళు పెట్టి కడుక్కునే తెలుస్తుంది.
నువ్వు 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 కూర్చోవా?
ఇదేంద్ర చేతు పుత్తా?
నువ్వు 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 కూర్చోవా?
కూకుంటేరా నీళ్ళు పెట్టి కడుక్కునే తెలుస్తుంది. ఇదేంద్ర చేతు పుత్తావు? ఏంద్ర చేతు?
నీళ్ళు పెట్టి కడుక్కుంటే దొరులు దొరులు ఏమున్నాయి ఇక్కడ?
ఒరే చేతు పుత్తావు ఏంద్రి ఇదే? ఏంద్రి ఇదే చేతు పుత్తావు ఏంద్ర? దొర్ర దొర్ర లేతే ఏడ ఉండా కడుక్కొచ్చుకోరా కడుక్కొచ్చుకోరా.
దొరలు లేకపోతే ఏం చేయమంట ఏం చేయమంట
నేను నీకు ఈయన కాడ కొత్త చెబుదామని
ఏయ్ నా కాడకు వచ్చేంద్రా?
నువ్వు చెప్ప ఏం చెప్పతావు ఏం చేస్తావుట?
నా కాడకు వచ్చి మా పూసేదింద్రా?
మన తప్పు అయిపోయింది ఎత్తే
ఏయ్ మా పూసేది ఇదే? మా పూసేది నువ్వు?
నీ పోతాం వాసన
వాసన చూడట్టు పోరాడు. ఎవరు నువ్వు?
సరే ఎత్తురా బాబాయ్, నడవలే నడదాకా.
ఏయ్ పో. ఏయ్ నాడలేకపోతే పో. ఎవరు నువ్వు?
దొరువు ఏడుంది? దొరువు ఏడుంది
దూరం ఏడుందో నీకు చూసామంట మేము మేము చూసామంట.
బాబాయ్?
ఏయ్ నిదాను
తీసుకొ తీసుకురావా? గుడ్లు అప్పుడు చదువుతా గుడ్లవా గుడ్లు అప్పుడు చదువుతా గుడ్లు పోతా లేకపోతే
నిదాను. ఏయ్ ఎదురు నువ్వు గుర్రం కూర్చేదా? ఎలా ఎదురు నేను తీసుకొచ్చేది?
తీసుకురామంటే తీసుకురావు.
ఎవరు నువ్వు?
ఇంటికి వెళ్ళొద్దా?
వెళ్ళరా వెళ్ళా వస్తున్నా నీ దారా నీ దారా ఏడో ఏరుకొచ్చుకుని ఏంద్ర ఇదంతా ఏరుకొచ్చుకుని ఎవడు వల్ల ఏంద్రా?
నీళ్ళు ఎత్తురా బాబాయ్ బాటిల్. ఎవరు ఎవరు వాళ్ళ ఇదంతా నీ వాళ్ళ ఇట్లా దగ్గర నీ
నా వల్ల నా వల్ల నీ రాను దగ్గరికి దగ్గర రాను.
రావా?
ఏంద్రా అదే ఏరుకొని ఏరుకొని ఏంద్రా నాకు పోయిపోతావు?
నువ్వు సరే నువ్వు ఇంటికి వెళ్తావా? నువ్వు ఇంటికి ఇంటికి వెళ్తావా?
అరే నాకు పోయిపోతావు ఏంద్ర ఏరుకొని?
నువ్వు నువ్వు ఎప్పుడు ఏరుకోవాలా?
అరే నేను ఏరుకుంటారా కడుకు అరే నేను ఏరుకుంటారా కడుక్కుంటావురా కడుక్కుంటావు నీకులాగా వచ్చావుంటారా యాదవా?
నువ్వు ఏరుకోవాలదా? నువ్వు ఎప్పుడు ఏరుకోవాలా? నువ్వు ఏరుకోవాలదా?
ఏంద్ర ఇదే?
కడుక్కుంటాం అంటే వచ్చేటప్పుడు దారులు వచ్చింది.
అయ్యేంద్రా అయ్యేంద్రా ప్యాంట్ నిండి ఏంద్రా యాదవా? ఇంత వయసు వచ్చినాక నీవేంద్రా నీళ్ళు?
నువ్వు నీళ్ళు ఇంటికి వెళ్తావా?
వెళ్తా వెళ్తా.
ఎట్ట వెళ్తావు? ఎట్ట వెళ్తావు? ఎట్ట వెళ్తావు మరి నీళ్ళు మరి నువ్వు ఎట్ట వెళ్తావు చెప్పు మరి ఎట్ట వెళ్తావు నువ్వు?
ఏంద్రా ఇదే? అమ్మ గబ్బు ఎవరు నువ్వు? ఈ రకంగా ఏరుకో ప్యాంట్ నిండి ఏరుకొచ్చేంద్ర మా దగ్గరకు వస్తావు. ఎవరు నువ్వు?
కాదు కాదు కాదు, ఇప్పుడు గొడ్లకు అయ్యింది,
ప్యాంట్ నిండి ఏరుకొచ్చేంద్ర మా దగ్గరకు వస్తావు. ఎవరు నువ్వు? ప్యాంట్ నిండి ఏరుకొచ్చా? అరే
ఇది
మానవత్వం లేదు ఆయనకి.
ఏ నీకు నీ ప్యాంట్ నిండి ఏరుకొస్తాడు అంటాడు ఎవడైనా?
ఏమంటావు ఏంది ఏంటంట ఏంది
ఎవడైనా ప్యాంట్ నిండి ఏంద్రా
ప్యాంట్ నేను ఎరిగానా?
నువ్వే ఏరుకున్నావు.
ఏంద్రా ఏంద్రా?
ఈరోజులు అవుతున్నాయి చూడు మొత్తం.
ఏయ్ ఏంద్రా ఏంద్రా లంచం మేము చూసేది?
ఇంటికి వెళ్ళొద్దు, ఇంటికి వెళ్ళొద్దు.
ఏంద్రా ఏంద్రా లంచం మేము చూసేది? మేము చూసేదిరా ఏంద్రా పెంట రకంగా ఏరుకొచ్చు నువ్వేంద్రా? ఏ గొప్ప కొడుతురా నీ.
నీ దండం పెడితే నీళ్ళు తీసుకురావా బాబు.
ఏ నీళ్ళు ఆడదామంటారు ఈ రకంగా. ఎవరు నువ్వు? అమ్మ ఇది ఎదవ కొడుకా.
ఇప్పుడు ఊర్లోకి వెళ్ళాలిగా నేను.
ఎవరు నువ్వు?
వెళ్ళు
ఏదో ఏయ్ ఏంద్రా నా బరిగొట్టు నువ్వు కదా?
ఇప్పుడు నేను బరిగొడ్లు నేను కాస్తాను.
పోరా పోరా పెంట ఎవరు ఏ రకంగా పూసుకొచ్చి పెంట?
నువ్వు బరిగొడ్లు పెంట ఎప్పుడు ఎత్తలేదు నువ్వా?
ఏయ్ ఏ బరిగొడ్లు పెంట వాసన వచ్చిందంట నీ దగ్గర ఇంతలో చెడు గబ్బు కొడుతున్నారా?
కాదు, బరిగొడ్లు పెంట ఎత్తలా నువ్వు?
నీ దగ్గర ఇంతలో చెడు గబ్బు కొడుతున్నారు.
నువ్వు నువ్వు కూర్చొని కడుక్కోవట్లేదు ఎప్పుడా?
కూకుంటే మేము కడుక్కొచ్చుకుంటాం, కూకుంటే మేము కడుక్కొచ్చుకుంటాం రా. ఇదేంద్రా ఇదే ఇదేంద్రా ఆ రకం కావాలి నేను కోరుకున్నావు ఏతవా?
అవును ఆయా, వచ్చేటప్పుడు వచ్చింది.
ఏంద్రా ఇదే? కుర్రోడు మంచోడు నువ్వు.
సరే నేను కుర్రోను కాదు కానీ బాటిల్ ఎత్తురా, బాటిల్ ఎందుకు పడేసావు నువ్వు?
ఏ ఏ నీ దాని పో, నీ దాని బట్టలు దాని నీళ్ళు దాని నీకు దాని పో.
బాబాయ్ ఇది
చెప్పు.
ఎవరు నీ బాబాయ్?
పద్ధతేనా ఆయనకి?
పత్తే.
అది పద్ధతేనా?
ఎవరు నీ బాబాయ్? ఎవరురా?
కానీ ఆయన సొక్కాకి వెళ్ళేటప్పుడు నీ లుంగిలు సొక్కాలు పూయిపోతేప్పుడు నేను అప్పుడు నీళ్ళు తెస్తాకి వెళ్తావు నువ్వు మరి.
ఏ ఏయ్ చంపుతాను నా దగ్గరికి వచ్చాడు చంపుతాను. ఏ పోరా ఎరగలు ఎరగలు దగ్గర అరే ఏ పోరా అంటే వేరే దగ్గర ఏ దగ్గర ఏ ఏంద్రా ఏంద్రా పెంట ఆ రకం పూసుకొచ్చావు నీ యాదవా పోరా యాదవ నాయన.
రా బాబాయ్, ఇగో సరే నీ పుయ్యినే నీ పుయ్యిని వెళ్ళరా పో. అంటే ఎవరన్నా కావాలని కూర్చుంటారా?
ఏ ఏంద్రా మరి ఏంద్రా అదేంద్రా కింద నేను కాళ్ళు నిండా పరుకున్నావు, కాళ్ళు
కావాలని కూర్చుంటారా?
మజాక్ చేస్తున్నావు.
నిండా పరుకున్నావు రా.
యో రా ఏదే
పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర, పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర, ఏరుకొచ్చి యాడ దగ్గరికి వస్తావు పోరన్నా యాల.
రా ఏదే. సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు, సరే వెళ్ళు, వెళ్ళు.
ఏయ్ ఎలాగేంద్రా ఏ బా ఎలా ఎవరు ఏయ్ మర్యాద కొడుకు నీకు ఎలా ఎలా ఎవరు నువ్వు సిగ్గులేదంటే నీకు ఆ రకం పారుకున్నావు గుడ్లు నిండా గుడ్లు చీ నేను ఎందుకు కూకుంటాను?
ఇంటికి వెళ్ళి లోపు నీకు చూడు రోడ్ల మీద పెంట కొట్టపోతే అప్పుడు నీకు నాకా? నువ్వు ఎప్పుడు పెంటల మీద కూర్చోాలా? నువ్వు ఎక్కడ కూర్చోాలి నువ్వు?
ఏయ్ అసలు నీ దగ్గర అవుతాడు వస్తాయింద్రా దగ్గర ఏయ్ ఏ ఏ నీ దగ్గర నాకు పోతావేంద్రా, నాకు పోతావేంద్రా పెంట ఎవరు ఎలా
ఏమైంది బాబాయ్ పెంట నాదేగా. ఈ కాదు, ఎందుకు అట్లా
చెప్పు
ఎలా ఎవరు ఎలా
అరుతున్నాడు ఆయన?
మరి అత్త ఆడవాడా మరే
అట్లా ఎందుకు అరుతున్నా? సరే కాదు, మాట మాట ఆగు.
మరేంద్రా ఏంద్ర ఇది అదేంద్రా ఏంద్రా ఏంద్రా ఈరోజునైతే పక్కన ఊరు కట్టుకుంటాడు రా.
నువ్వు నీకు ఈరోజు ఎప్పుడు నువ్వు కూర్చోవా? వచ్చేటప్పుడు అయ్యింది.
చీ ఏంద్రా ఇది? చీ ఎవరు నువ్వు యాదవా ఏంద్రా కుర్రాడు కదా
ఈ ఊర్లోకి వెళ్ళాలి నేను చెప్పు.
ఏం చెప్పంట
నువ్వు. ఏయ్ ఏ నువ్వు
సరే నీళ్ళు ఏమన్నా చెప్పు.
ఏం చెప్పంట అవి ఆడ పో,
కుర్రాడు కదా, నీళ్ళు నీకు నేను చూసి చెప్పేది అంట నీకు
ఏడా
ఆడుంటే పో,
నీకు చూసి చెప్పానరా.
నేను ఆడదాకా వెళ్ళే మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వచ్చే మళ్ళీ వచ్చి
వస్తావు రాని
ఆయన తెలురా సెంటర్ గోల్ తీ.
కూకో. ఏయ్ నేను వెళ్ళవు నేను వెళ్ళవు ఏయ్ నేను వెళ్ళవు ఏయ్ నీరు నువ్వు మళ్ళీ వద్దు నేను పో యాదవ యాదవ ఎవరు నువ్వు?
అరే సెంటర్ గోల్ తీ బాబాయ్, నీకు వరలు కాస్తాను. అరే సెంటర్ గోల్ తీ బాబాయ్, నీకు వరలు కాస్తాను. ఇవా డబ్బా తీసుకొస్తారా?
వెళ్ళు వెళ్ళు ఎవరు నువ్వు? వెళ్ళు యాదవ వెళ్ళు.
డబ్బా తీసుకో డబ్బా తీసుకొస్తారా
ఏయ్ గో వెళ్ళు. ఏంద్రా గబ్బు కొడతాను నీకు నాకు.
బాబాయ్? డబ్బా తీసుకెళ్ళిరా బాబాయ్ చెప్పు.
ఏయ్ నేను వెళ్ళవు పో. ఎవరు నువ్వు? ఏయ్ నేను వెళ్ళవు వెళ్ళరా వెళ్ళ.
పోనన్నాడుగా పోనన్నాడుగా.
సరే నీకు బాత్రూమ్ వస్తే నేను తీసుకొస్తా, కూర్చోపో కూర్చోపో.
ఏ నువ్వు నాకు తెచ్చేందిరా అసలు నువ్వు అసలు మా దగ్గర పక్కరా ఏంద్రా నీ దగ్గర ఏం తిన్నావురా?
అంటే బాగా బాగా నోడి కొంచెం నీళ్ళు లేవా?
ఏయ్ నీకెట్ట బాగలేదురా, దున్నపోతున్నట్టు ఆ రకం దీన్ని ఏరుకొచ్చావు, ప్యాంట్ నిండి ఏరుకొచ్చావు కదా దున్నపోతున్నట్టు.
ట్యాబ్లెట్లు నువ్వు రెండు వేసుకో.
టాబ్లెట్లా టాబ్లెట్లు కదా నాకు వద్దురా, నాకెందుకురా నాకెందుకురా నేను వేసుకునేది ఏందిరా నేను వేసుకునేదిరా దున్నపోతున్నట్టు ఆ రకం కింద నుంచి పైకి ఏరుకున్నావు.
నువ్వు లే లేకుండా లేక రేపు పొద్దున నువ్వా మలబాల సమస్య ఉందంట నీకు. సరే సరే నువ్వు చూడు చూడు కావాలని చూడు, నువ్వు చూడు చూడు కావాలని చూడు, వాసన చూడు.
ఎవరు నువ్వు? వెళ్ళు ఏంద్రా మాకు పోతావు ఎవరు నువ్వు?
నువ్వు తీసుకురావు నీళ్ళు అంతేనా?
నేను ఆడరా నేను ఆడను.
నువ్వు వెళ్ళు సరే చెబుతాను. నీ బరిగొడ్లు పేడ నీ మొహాన్ని కొట్టపోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తావురా ఏం చేస్తావు? బరిగొడ్లు పేడకొస్తా చంపేస్తా నిన్ను యాదవ.
కాదు లేకపోతే రోడ్డు మీద పేడ కొడతా నీ మొహాన.
ఎవరు దున్నపోత లేకుండా కింద నుంచి పైకి ఏరుకొచ్చి మమ్మ మా దగ్గర నీళ్ళు అడుగుతావు ఎవరు?
రావా ఇగో మర్యాద చదువుతాను, లేదుగో మూతి మూతి మీద పోయాల్సి వస్తుంది ఇది.
ఏ ఏంద్ర నీకు రా మరి. ఏ నా మూతి మీద వస్తా పగిలిద్ది నా పగిలిద్ది అనుకున్నావు.
నాకా నాకా ఏందిగో చెప్పు లాస్ట్కి ఏంది?
ఏలే అసలు నువ్వు రాబాక మా గొడ్డగాడికి రాబాక ఏలో
ఏం చెప్పమంట?
తీసుకురాడా?
తీసుకురాడు తీసుకురాడా.
రాడు తావు.
రా బాబాయ్.
నీకు బాబా లేదు గబ్బలేదు వెళ్ళరా ఎవరు నువ్వు ఏరుకొచ్చి మాకు పూస్తానంట.
ఇగో బాటిల్ బాటిల్ ఆ బాటిల్ తీసుకొస్తారా?
ఏ ఎవరు నువ్వు?
బాటిల్ తీసుకో. సరే ఆగు, సరే ఆగు, నీ మొహాన్ నీ మొహాన్ పోతాగు.
ఏయ్
సరే ఆగు, సరే ఆగు, నీ మొహాన్ నీ మొహాన్ పోతాగు.
ఏయ్ నా మొహం పోతున్నా ఎవరు?
మరి తీసుకురా పో.
ఏయ్ ఏయ్ నీ దాను నీ రాడు నీ రాడు.
నీళ్ళు ఎత్తురా. నువ్వేం చెప్పవా?
ఏం చెప్పమంట ఏం చెప్పమంట?
ఏ చెప్పు ఏంద్ర చెప్పేది నీకు నీళ్ళు
బాటిల్ నీళ్ళు ఎత్తురా, మనం కడుక్కొని వెళ్తా ఇంటికి.
తాడు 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 తాడు.
తెచ్చేందిరా, నీకు నీళ్ళు తెచ్చేందిరా, నువ్వు వేరుకొస్తే మేము నీళ్ళు తేవాలా?
నువ్వు నువ్వు వచ్చే
తీసుకురావా? సరే ఎవరికైనా కానీ ఒక ఎల ఎలపు చేయవా?
ఏంద్రా ఆ రకంగా వస్తున్నావు ఏంద్రా?
ఎలపు చేయవా?
నీ చేయరా నీకు నీ చేయరా నీ చేయ రాబాకరా ఏంద్ర నా దగ్గర.
ఎందుకు చేయవు? ఏం చేశాను నేను? నేనేం చేశాను చెప్పు.
ఏయ్ పోరా నా దగ్గర రాబాక పో. మాయపడి పడ్డా ఎవరు నువ్వు రాసుకెళ్ళాలా ఏంద్రా?
నువ్వు ఇట్లా మాట్రా మాట్రా
ఏ నీ రాడు నీ దగ్గర రాడు నీ దాను దాను దాను.
అంతేనా? సరే మీ బరిగొడ్లు ఏమంటాయి? ఆగు, మీ బరిగొడ్లేగా మీ బరిగొడ్లేగా ఆగు.
ఏయ్ నా బరిగొడ్డు ఏయ్ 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 నా బరిగొడ్డు కూడా చంపేస్తాను నువ్వు పూయదు, నా బరిగొడ్డు కూడా పూయదు, నాయే పూయదు, ఏయ్ పోరా, ఏంది నా బరిగొడ్డు ఏ బారా.
మీ మరి మీ బరిగొడ్లేగా అయ్యి మీ బరిగొడ్లు తోలుకెళ్తారా? నీళ్ళు ఎత్తినప్పుడు ఎత్తురా కొంచెం నీళ్ళు నువ్వు ఆగా.
ఏ నువ్వు ఏమన్నావు ఏమన్నావు?
ఎందుకు ఎందుకు
బరిగొడ్డు దుచ్చ పెట్టి కడుక్కోరా, బరిగొడ్డు దుచ్చ పెట్టి కడుక్కోరా, బరిగొడ్డు దుచ్చ పెట్టి కడుక్కోరా.
సరే పట్టుకురా, రా పట్టుకురా పో, పట్టుకురా పో బాటిల్లో.
ఏదో యాదవా నీళ్ళు పట్టుకొచ్చేది, నీళ్ళు పట్టుకొచ్చేది నీకు. పోరా తీసుకురాను.
సరే నువ్వు ఎక్కడన్నా నువ్వు కడుక్కుంటావు వెళ్ళి నీళ్ళు నీళ్ళు తీసుకుని వెళ్తావు నువ్వు.
ఏం చేస్తావా? నేను వెళ్తా. ఏంటి డబ్బా భారం వస్తాను.
అప్పుడు ఆ డబ్బా బారేస్తావు. అప్పుడు అప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావు అంతే వెళ్తావా?
ఇది పెట్టి రుద్దుకోరా, ఇది పెట్టి రుద్దుకోరా యాదవా.
నువ్వు అంతే రుద్దుకుంటావా ఇసుక పెట్టి?
నేను ఎందుకు రుద్దుకుంటాను నీకులాగా? నీకులా పారుకుంటాను కాలు నిండా, నీకులా పారుకుంటాను కాలు నిండా, కాలు నిండా పరుకుంటారు.
ఆ ఇరేషన్ అయితే ఎవడేం బారుకుంటాడు, నువ్వు బారుకోవేంది?
ఆ రకం కొంకు పరు.
నువ్వు తెస్తావా తేవా?
నీకు రాను, నీకు రాను, చంపేస్తా నేను, నా కొడతా నేను, గ్యారెంటీ కొడతా నేను.
మొహాన్ని పూసి వెళ్ళిపోతా. సరే సరే మొహా నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, మొహాన్ని మొత్తం పూయిపోతా.
ఏయ్ చంపేస్తా, నా దగ్గరికి వస్తే చంపేస్తా.
అప్పుడు అడుగు మొహం ముక్కు మొత్తం పోతా.
వేలు ఏయ్ నేను రాను, నేను ఏయ్ నేను రాను, రాను, మర్యాద కూడా వెళ్ళిపో, వెళ్ళిపో, రాను.
మర్యాద రా, రామని చెప్పినప్పుడు రా. రావా? సరే ఆగు, నీ జుట్టుకి మొహాన్ని పూసి వెళ్ళిపోతా అప్పుడు నేను.
ఎవడు పోతారో పెంట, పెంట కడుక్కు సావరా, పెంట దున్నపోతలాగా ఉన్నావు, కడుక్కోరా, కడుక్కోరా, కడుక్కు.
సరే నీళ్ళు ఎత్తురా పో, తేవా అంతేగా?
నేను నేను
సరే వెళ్ళిపో నువ్వు, వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళు.
వెళ్తున్నా పో, వెళ్తున్నా పో.
నీ బరుగొడ్లు పోయిపోతాగు, నీ బరుగొడ్లు పోయిపోతా అప్పుడు అడుగు.
ఏం చేస్తావు? నా బరిగొడ్డు రాకపోతే బా. ఏ బరిగొడ్డు కాడికి రావద్దు, ఏ రావద్దు, నా బరిగొడ్డు పోయింది.
నీ నీ బరుగొడ్లు పోతా మరి నీళ్ళు ఏమన్నా తేలేదు నువ్వు?
నీ తాను తాను.
సరే పో వెళ్ళిపో,
ఏ ఏ ఆడుకురా బరిగొడ్డు కాడు, ఏ పోరా, ఏ ఏ ఆడుకురా బరిగొడ్డు కాడు, ఏ పోరా, ఏంద్రా ఏంద్రా ఏంద్ర ఏరుకొచ్చి మాకు పోరా.
పో వెళ్ళిపో బాబాయ్. సరే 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 ఆగు, నీ అంతేలు తాగు, నువ్వు రా చెవతా, నువ్వు రా. సరే ఆగు, నీ అంతేలు తాగు. అయిపోయి అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, నువ్వు అయిపోయి ఆగు ఆగు.